ఆర్థరైటిస్ను నిర్లక్ష్యం చేస్తే నడవలేని స్థితికి చేరి ప్రమాదకరంగా మారుతుందని మెడికవర్ ఆర్థోపెడిక్స్ సర్జన్లు డాక్టర్ వేణుగోపాల్, డాక్టర్ రాకేష్ అన్నారు. వరల్డ్ ఆర్థరైటిస్ డేను పురస్కరించుకుని శనివారం మెడికవర్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన అవగాహన సదస్సులో మాట్లాడారు. మోకాళ్ళు, తుంటి, భుజాలు, మణికట్టు వంటి కీళ్ల నొప్పులు ఆర్థరైటిస్ లక్షణాలన్నారు. వ్యాయామ లోపం, అధిక బరువు, ఒత్తిడి కారణంగా యువతలో కూడా ఆర్థరైటిస్ పెరుగుతున్నాయని అన్నారు. తొలి దశలో గుర్తించి సరైన చికిత్స తీసుకుంటే కీళ్లు దెబ్బతినడం నియంత్రించవచ్చన్నారు. అయితే కీళ్ల నొప్పులు, వాపు, గట్టిపడడం వంటి లక్షణాలు 2 వారాలకు మించి కొనసాగితే వైద్యుణ్ణి సంప్రదించాలన్నారు. తగిన బరువును కాపాడుకోవడం, ప్రతిరోజు తేలికపాటి వ్యాయామం చేయడం, సమతుల్య ఆహారం తీసుకోవడం వంటి జాగ్రత్తలు తీసుకుంటే వ్యాధి నియంత్రణలో ఉంటుందని తెలిపారు. వ్యాధి ముదిరితే జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ చేసుకోవాలన్నారు. ఈ సర్జరీ పూర్తి సేఫ్గా ఉంటుందన్నారు. శస్త్రచికిత్స ద్వారా ఆర్థరైటిస్ రోగులు సాధారణ జీవితం గడపవచ్చని వెల్లడించారు. మెడికవర్ ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో క్రిటికల్ కేర్ నిపుణులు doctor Upender Reddy, superintendent doctor Priyanka, marketing manager Kota Karunakar, Manoj తదితరులు పాల్గొన్నారు.
World Arthritis Day usually October 12th, అంటే రేపు. Every year October 12th World Arthritis Day awareness కోసం బేసిక్గా ఈ ఆర్థరైటిస్ అంటే ఏంటి, దాన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, మనం ఏ స్టేజ్లో ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే దాన్ని ప్రివెంట్ చేయడానికి వస్తుంది, ఒకవేళ మనకు ఫైనల్ స్టేజెస్ ఆఫ్ ఆర్థరైటిస్కి వెళ్తే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవడం కోసం, ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఎవ్రీ ఇయర్ అక్టోబర్ 12న వరల్డ్ ఆర్థరైటిస్ డే సెలబ్రేట్ చేస్తాం. సో ఈ ఇయర్ 2025కి వరల్డ్ ఆర్థరైటిస్ డేకి థీమ్ వచ్చేసి అచీవ్ your dreams. అంటే మీ డ్రీమ్స్ని ఎలా అచీవ్ చేసుకోవాలి అంటే మీ క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా లైఫ్లో ఉన్న గోల్స్ని అచీవ్ చేసుకోవడానికి వస్తుంది. సో ఈ ఇయర్ థీమ్ వచ్చేసి achieve your dreams. So arthritis అంటే ఏంటి, ఇది ఎవరికి వస్తుంది, అది రాకుండా ఏం చేయొచ్చు, ఒకవేళ వస్తే ఏం చేయాలి, వీటన్నిటికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ఈ ఆర్థరైటిస్ డే మనం సెలబ్రేట్ చేస్తాము. సో బేసిక్గా ఆర్థరైటిస్ మేజర్గా చాలా టైప్స్ ఉన్నాయండి, బట్ మేజర్గా ఒక 2 టైప్స్ ఉన్నాయి. ఒకటేమో ఏజ్ రిలేటెడ్ ఆస్టియో ఆర్థరైటిస్ ఒకటి ఉంటుంది, రెండోది రుమటాయిడ్ ఆర్థరైటిస్, అంటే యూజువల్గా కీళ్ళవాతం అని అంటారు.
ఫస్ట్ ఏజ్ రిలేటెడ్ ఆస్టియోఆర్థరైటిస్ అంటే ఒక పర్టికులర్గా ఒక 55-60 ఇయర్స్ ఉన్న వాళ్ళకి ఇన్ని ఇయర్స్ మోకాళ్ళ పైన యూజువల్గా ఎక్కువగా మోకాళ్ళను ఇన్వాల్వ్ అవుతుంది ఏజ్ రిలేటెడ్ ఆస్టియోఆర్థరైటిస్.
ఈ ఆర్థరైటిస్ అనేది యూజువల్గా ఇందాక సార్ చెప్పినట్టు ఏజ్ రిలేటెడ్గా ఉంటుంది. ఒక 60 అబోవ్ ఉన్న పేషెంట్స్లోనే మోస్ట్ కామన్గా చూస్తుంటాం. ఎస్పెషలీ ఆడవాళ్ళలో ఎక్కువ ఉంటుంది. ఇంకా రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే కీలవాతం ఏదైతే వస్తుందో అది కొంచెం అర్లీ ఏజ్లో కూడా రావచ్చు, ఒక 45-50 ఆ ఏజ్లో కూడా రావచ్చు. కానీ వాళ్ళకి వేరే సిమ్టమ్స్ కూడా ఉంటాయి. సో ట్రీట్మెంట్ వచ్చేసి stages wise according to stages treatment ఉంటుంది. అర్లీ స్టేజెస్లో ఉంది, స్టేజ్ 1 స్టేజ్ 2లో ఉందంటే దానికి కొన్ని ప్రివెంటివ్ మెజర్స్ ఉంటాయి. అంటే కొన్ని సప్లిమెంట్స్ ఉంటాయి, కాంట్రోప్రొటెక్టివ్ ఏజెంట్స్, లేదంటే కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. అవి యూజ్ చేసి మనం ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వడం అనేది ప్రివెంట్ చేయొచ్చు. ఇంకా స్టేజ్ 3 కానీ స్టేజ్ 4 అంటే ఈ ఎండ్ స్టేజ్కి ఏదైతే ఆర్థరైటిస్ వస్తుందో, ఎండ్ స్టేజ్లో ఇంత అరుగుదల వస్తుందో ఆ టైంలో మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయించుకోవడం చాలా బెటర్. చాలామందికి ఈ మోకాలు మార్పిడి అంటే భయం ఉంటుంది, అంటే పెద్ద ఆపరేషన్ ఏమవుతుందో, లైఫ్కి రిస్క్ ఉంటుందేమో. కానీ ఈ ఆపరేషన్ ఆల్మోస్ట్ ఇంట్రొడ్యూస్ అయ్యి దాదాపు 30 నుంచి 40 సంవత్సరాలు అయింది.